హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Princy Kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి నోరూరించే sweet recipe ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ sweet recipe తయారు చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. బొంబాయి రవ్వ ఉంటే సరిపోతుందండి. ఈ sweet తయారు చేసుకోవడానికి పది నుంచి పదిహేను నిమిషాల టైం పడుతుందండి. ఇప్పుడు sweet ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకోండి. సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ముందుగా ఒక ప్యాన్లోకి బెల్లాన్ని వేసేసుకొని మూడు కప్పుల వాటర్ వేసేసుకోండి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చిటికెడు ఇలాచి పౌడర్ కానీ ఇలాచి కానీ వేసేసుకోండి. ఇక్కడ నేను ఇలాచి వేసుకున్నాను. ఇలా కలుపుతూ దగ్గర పడగానే హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి వేసేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కలుపుతూ చేయాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలపండి. రవ్వ అంతా ఉడికి ఇలా దగ్గర పడగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత హాఫ్ కప్పు ఆశీర్వాద్ ఆటా యూజ్ చేస్తున్నానండి నేను. ఇక్కడ మీరు మైదా పిండి కానీ యూజ్ చేసుకోవచ్చు. హెల్తీగా చేయాలంటే ఆశీర్వాద్ ఆటాతో చేయండి. ఇలా బాగా కలుపుకొని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ముద్దలుగా చేసి పెట్టేసుకోండి. ఇక్కడ నేను నాలుగు ముద్దలుగా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని ఆయిల్ కవర్ పైన చపాతీలాగా ఒత్తుకోండి. మరి పలచగా కాకుండా కాస్త మందంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక టిఫిన్ మూతతో కానీ ప్లాస్టిక్ ఏదైనా క్యాప్తో కానీ ఇలా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇక్కడ నేను హనీ బాక్స్ క్యాప్తో కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేస్తే అన్నీ ఒకే సైజులో వస్తాయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి తీసేసుకోండి. ఇలా ఆయిల్ కవర్ కొంచెం లేపి తీసారంటే విరిగిపోకుండా ఉంటాయండి. కడాయిలోకి ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసేసుకోండి. వేసిన వెంబటే తిప్పకూడదండి, ఆయిల్ పైకి వచ్చేస్తాయండి ఆటోమేటిక్గా అవి. ఇలా పైకి వచ్చిన తర్వాత మరొక సైడు నెమ్మదిగా తిప్పుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ అప్పాలు పొంగుతూ మన పూరీలాగా పొంగుతూ ఉన్నాయండి. ఈ అప్పాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మిగిలిన అప్పాలన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరు ఇష్టపడతారండి. ఈ అప్పలు అరిసెల్లాగా మెత్తగా ఉంటాయండి. మా ఇంట్లో అయితే నేను చేసినంత టైం పట్టలేదండి తిననీకి. ఇలా చేశానో లేదో అలా లాగించేశారండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ గంట కొడతారు కదా. Thanks for watching.